హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో మా మ్యారేజ్ డే రోజు రెస్టారెంట్కి అయితే వెళ్ళాము, అప్పుడు తీసిన వీడియో. ఆల్రెడీ ఫుల్ వీడియోలో పెట్టాను, కాకపోతే షార్ట్స్ వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు మన ఛానల్లో, అందుకని మళ్ళీ ఇప్పుడైతే పెడుతున్నాను ఈ వీడియో.
మేమైతే జైల్ మండికి అయితే వచ్చాము. చాలా రోజుల నుంచి చిన్నోడు అడుగుతున్నాడు. ఫస్ట్ టైం అండి చిన్నోడు రావటం. నేను, పెద్దోడు, మా వారు, మీ ముగ్గురం ఆల్రెడీ ఒకసారి వచ్చాము. సెకండ్ టైం రావటం.
చిన్నోడు ఫస్ట్ టైం ఈ జైల్ మండి చూసేసరికి చాలా ఆనందపడ్డాడు. ఇంకా ఇక్కడ మేము ఏం ఫుడ్ తిన్నామంటే, పిల్లలకైతే చెప్పాము మీకు ఇష్టమైంది ఏదైనా సరే ఆర్డర్ పెట్టండి అని.
ఇంకా వాళ్ళైతే చికెన్ పునుగులు అని ఆర్డర్ పెట్టారు. పునుగులు అంటే రౌండ్ గా ఉంటాయి అనుకున్నాను, కానీ అప్పచ్చుల్లాగా ఉన్నాయి. వీటిని పునుగులు అనే కంటే బజ్జీలు అంటే బాగుండేది, చికెన్ బజ్జీలు అని. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పైనేమో క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్ గా చాలా బాగుంది టేస్ట్.
తర్వాత చికెన్ రోస్ట్ ఫ్రై అంట, అది కూడా ఆర్డర్ పెట్టారు, చాలా బాగుంది.
ఇవే
కాకుండా మళ్ళీ చికెన్ తో ఏదో ఆర్డర్ పెట్టారు, దాని పేరైతే నాకు తెలియదు కానీ ఇవేనండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా అప్పచ్చుల్లాగే ఉన్నాయి. కారపూసతోనో లేకపోతే సేమియాలతో చేశారో కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి ఇవి కూడా. మేమందరం కలిసి మాట్లాడుకుంటూ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తిన్నాము.
జైల్ మండికి వెళ్ళినప్పుడు చికెన్ మండి బిర్యానీ కూడా ఆర్డర్ పెట్టాలి కదా, ఇంకా మా వారైతే ఆర్డర్ పెట్టేశారు. చికెన్ ఫ్రై మండి బిర్యానీ, చికెన్ జ్యూసీ మండి బిర్యానీ రెండు అయితే ఆర్డర్ పెట్టారు.
ఫుల్ అయితే తినలేమని హాఫ్ హాఫ్ ఆర్డర్ పెట్టారు. మేము తిన్న ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయండి టేస్ట్ మాత్రం. మా చిన్నోడు ఇంట్లో తినమంటే తినడు గాని ఇలా ఎప్పుడైనా బయటకు వస్తే మాత్రం కడుపు నిండా తింటాడు.
మీ పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి.
మా చిన్నోడికి జైలు మండి బాగా నచ్చిందంట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడికే వద్దామంటున్నాడు.
నేనైతే బిర్యానీ కొంచెం తినంగానే ఫుల్ అయిపోయింది, ఇంకా నేను తెల్లేపోయాను.
ఇంకా పిల్లలు మా వారు ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. అప్పుడప్పుడు పిల్లలతో ఎక్కడికైనా బయటికి వెళితే చాలా సంతోషంగా ఉంటది కదా. మేము ఇంత పెద్ద సిటీలో ఉంటామనే కానీ ఎప్పుడు ఇంట్లో లేకపోతే షాప్ దగ్గర, లేకపోతే ఎప్పుడైనా ఆంధ్ర వెళ్ళటం, ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళటం, ఇంతేనండి. ఎప్పుడు ఎక్కువగా బయటికి వెళ్ళము.
వెళితే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తాము.
ఇంకా బిల్ వచ్చేసి two thousand four seventy five rupees అయ్యింది. ఇంకా ఇక్కడ అబ్బాయి కనిపిస్తున్నాడు కదా, అబ్బాయికి అయితే ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చాము. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా బిల్ అయితే ఫోన్ పే చేసేసి బయటకు వచ్చేసాము.